మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన 35 సెంట్ల ఇల్లు మరియు స్థలం అయితే చూస్తున్నామండి. ఇల్లు వచ్చేసేసరికి 10 సెంట్లు ఉంటుంది. స్థలం వచ్చేసేసరికి 25 సెంట్లు అయితే ఉంటుందన్నమాట. ఈ స్థలము మరియు ఇల్లు చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి అమరావతిలో ఉన్న జూపూడిలో వచ్చిన 35 సెంట్లలో ఉన్న ఇల్లు మరియు స్థలం అయితే చూస్తున్నామండి. ఇల్లు వచ్చేసరికి 10 సెంట్లు అయితే ఉంటుంది. స్థలం వచ్చేసేసరికి 25 సెంట్లు అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగిందండి. రేట్ వచ్చేసేసరికి 1 కోటి 10 లక్షల రూపాయలకి ఈ మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు ప్రాపర్టీ వివరాలు అయితే తెలియజేస్తారు.